Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి వారికి ఉజ్వల భవిష్యత్తు కల్పించే ఉద్దేశ్యంతో ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. దేశంలో ప్రతి బాలిక ఉజ్వల భవిష్యత్తు సాధించే దిశగా కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారతీయ సుసంపన్నమైన వారసత్వాన్ని ప్రతిబింబించే ఉద్దేశ్యంతో భారత్ పర్వ్ ఉత్సవాలు ఈరోజు రెండవ రోజు ఢిల్లీలో జరుగుతున్నాయి. మన జాతీయ గీతం జనగణమనను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్వీకరించి ఈ రోజుతో డెబ్బై నాలుగు వసంతాలు పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. దేశంలో బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి వారికి ఉజ్వల భవిష్యత్తు కల్పించే ఉద్దేశ్యంతో ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీ నుండి ఈ కార్యక్రమం జరుగుతోంది. సమాజంలో బాలికలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, లింగ నిష్పత్తిని కాపాడడం, బాలికలకు విద్యా ఉపాధి అవకాశాలను గణనీయంగా పెంపొందించడం, పోషక విలువలతో కూడిన ఆహారం స్వీకరించేలా అవగాహన కల్పించడం, బాల్య వివాహాలను అరికట్టడం జాతీయ బాలికా దినోత్సవ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ప్రస్తుతం బాలికల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. ఈ దిశగా అమలు చేస్తున్న బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి అపూర్వ స్పందన లభిస్తోంది. దేశంలో ప్రతి బాలిక ఉజ్వల భవిష్యత్తు సాధించే దిశగా కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమం ద్వారా ఒక సందేశం ఇస్తూ దేశంలో బాలికలు ఎదగడానికి, చదువుకోవడానికి మంచి అవకాశాలు పొందడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పేర్కొన్నారు. ప్రతి బాలిక మార్పులకు నాంది పలికి దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలని సూచించారు. అనేక రంగాలలో బాలికలు అసాధారణ ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తున్నారని నరేంద్ర మోదీ కొనియాడారు. బాలికల హక్కుల పరిరక్షణకు అందరూ కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుంచి ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని ఆయన ప్రారంభించారు. బాలికా హక్కులపై రూపొందించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాలికా హక్కుల గురించి ప్రజల్లో చైతన్యం రావాలని అన్నారు. జిల్లాలో బాలికా వికాసం పేరిట బాలికా విద్య ప్రోత్సాహానికి పలు చర్యలు తీసుకుంటున్నామని దినేష్ కుమార్ వివరిస్తూ.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి ఉంటున్న హక్కులు, వాళ్ళకున్న basic rights and other societies responsibilities ఎట్లా ఉండాలి దీని గురించి కూడా ప్రజలకి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేసిన వలన whatever the harassment or any kind of violence against women or పిల్లలు enrollment in schools and higher education persuasions కూడా ఖచ్చితంగా పెరుగుతున్న ఉద్దేశం చేస్తున్నాము.
భారతీయ సుసంపన్నమైన వారసత్వాన్ని ప్రతిబింబించే ఉద్దేశంతో భారత్ పర్వ్ ఉత్సవాలు ఈరోజు రెండవ రోజు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని ఎర్రకోట వద్ద నిన్న ఈ ఉత్సవాలను ప్రారంభించారు. భిన్నత్వంలో ఏకత్వంతో కూడిన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇరవై ఆరు కేంద్ర ప్రభుత్వ శాఖల సహకారంతో ఈ వినూత్న కార్యక్రమం ఎర్రకోట వద్ద జరుగుతోంది. భారత్ పర్వ్ కార్యక్రమంలో భాగంగా వివిధ రాష్ట్రాల సాంస్కృతిక బృందాల ఆకర్షణీయమైన ప్రదర్శనలు, ఫుడ్ కోర్టులు, హస్తకళ, చేనేత ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. భారతీయుల ప్రతి హృదయంలో దేశభక్తి రగిలించి దేశం పట్ల మన కర్తవ్యాన్ని ప్రబోధించే మన జాతీయ గీతం జనగణమనను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్వీకరించి ఈ రోజుతో డెబ్బై నాలుగు వసంతాలు పూర్తయింది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కలం నుండి జాలువారిన ఈ గీతాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీన భారత జాతీయ గీతంగా రాజ్యాంగం స్వీకరించింది. జనగణమన గీతం వింటేనే ప్రతి భారతీయుని హృదయం దేశభక్తితో ఉప్పొంగి విభిన్న భాషలు, మతాలు, ప్రాంతాల ప్రజల మధ్య ఐక్యతా స్ఫూర్తిని పాదుగొల్పజేస్తుంది. అంతేకాదు, భారతదేశానికి బలంగా నిలుస్తున్న సంప్రదాయాలు, విలువలను జనగణమన గీతం సముచిత రీతిలో తెలియజేస్తుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్పయాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. సంక్షేమ పథకాల ఫలాలను అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సంకల్పయాత్ర ప్రచార రథం ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రేణిగుంట మండలం రాజులపల్లికి చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేసే కరపత్రాలను ప్రజలకు సచివాలయ సిబ్బంది ఈ సందర్భంగా అందజేశారు. కేంద్ర ప్రభుత్వ స్వనిధి పథకం కింద రుణాలు తీసుకుని ఆర్థికంగా నిలదొక్కున్నామని, మాతృత్వ వందన యోజన పథకం కింద లబ్ధి పొందామని లబ్ధిదారులు ఈ సందర్భంగా ఆకాశవాణికి తెలియజేస్తూ,
నా పేరు సూర్యశ్రీ. ప్రధానమంత్రి స్వానిధి కింద எனக்கு పదివేలు వచ్చింది. మళ్ళీ ఇరవై వేలు కూడా తీసుకున్నాను. దారాల వ్యాపారం చేస్తున్నాను. అది యూజ్ చేసుకున్నాను. నాకు ఎంతో సహాయంగా ఉంది.
నా పేరు పల్లవి. మాతృవందన యోజన అనే పథకం కింద నా ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఫస్ట్ టీడీ ఇంజెక్షన్ వేయించుకున్నప్పుడు థౌసండ్, ఆ సిక్స్ మంత్ తర్వాత టూ థౌసండ్, డెలివరీ తర్వాత బిడ్డకి ఫస్ట్ టీకా వేయించినప్పుడు టూ థౌసండ్ నాకు అందించారు. ఈ డబ్బులు నేను పోషకాహారానికి ఉపయోగించుకున్నందుకు, ఈ పథకం ద్వారా నాకు అందించినందుకు ప్రధానమంత్రి మోదీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట తొమ్మిదో సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై ఆరో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరికొద్దిసేపట్లో తిరుపతి బయలుదేరి వెళ్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన అక్కడ జరిగే ఇండియా ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొంటారు. కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రి తాడేపల్లికి తిరిగి వస్తారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో డ్వాక్రా రుణాలను తమ ప్రభుత్వం మాఫీ చేసిందని రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరంలో నిన్న జరిగిన వైఎస్సార్ ఆసరా కార్యక్రమంలో పార్లమెంటు సభ్యురాలు చింతా అనురాధ, ఎమ్మెల్సీలు బి ఇజ్రాయెల్, కె సూర్యనారాయణరావులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలను వివిధ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారులకు అందించామని అన్నారు. రాష్ట్రంలోని మూడు కోట్ల మందికి వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. ఎంపీ చింతా అనురాధ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి కృషి చేస్తోందని అన్నారు. Election seizure management system E S M S విధానంతో ఎన్నికల్లో ప్రలోభాలకు అడ్డుకట్ట వేయడానికి వీలవుతుందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. దీని వినియోగంపై కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు నిన్న దృశ్యమాధ్యమం ద్వారా ఇచ్చిన శిక్షణలో వెలగపూడి సచివాలయం నుండి ఆయన పాల్గొన్నారు. అనంతరం ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా స్వాధీనం చేసుకున్న నగదు, మద్యం తదితర వివరాలను ఎప్పటికప్పుడు ఈఎస్ఎంఎస్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో నమోదు చేయగానే సంబంధిత విభాగాలకు సమాచారం చేరుతుందని తెలిపారు. రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని వైఎస్సార్ జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి వి విజయరామరాజు సంబంధిత అధికారులను ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కలెక్టరేట్లో joint collector Ganesh Kumar, returning అధికారులు, ఈఆర్ఓలు, నోడల్ అధికారులు, సెక్టోరల్ అధికారులు, సెక్టార్ పోలీసు అధికారులతో నిన్న ఆయన సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల పరిశీలన మొదలు పోలింగ్ ప్రక్రియ ముగిసి ఈవీఎంలను స్ట్రాంగ్ రూములో భద్రపరిచే వరకు సెక్టోరల్ అధికారులు కీలక బాధ్యత వహించాల్సి ఉంటుందని అన్నారు. నిర్లక్ష్యానికి తావు లేకుండా నిర్దేశించిన విధులను సమర్థవంతంగా నిర్వర్తించి ఎన్నికల ప్రక్రియను విజయవంతం చేయాలని ఆయన సూచించారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో ఈ నెల ఇరవై ఆరో తేదీన జరిగే డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా పదిహేను వందల మందికి పైగా రైతులను ఆహ్వానించింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన వంటి కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన రైతులు ఈ ఆహ్వానితుల్లో ఉన్నారు. రైతులు ఢిల్లీ సందర్శించిన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, జాతీయ విత్తన సహకార సంస్థ, వ్యవసాయంలో మరింతగా దిగుబడులు సాధించడం వంటి అంశాలపై కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వారికి శిక్షణ ఇవ్వనుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి వారికి ఉజ్వల భవిష్యత్తు కల్పించే ఉద్దేశంతో ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. దేశంలో ప్రతి బాలిక ఉజ్వల భవిష్యత్తు సాధించే దిశగా కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
భారతీయ సుసంపన్నమైన వారసత్వాన్ని ప్రతిబింబించే ఉద్దేశంతో భారత్ పర్వ్ ఉత్సవాలు ఈరోజు రెండవ రోజు ఢిల్లీలో జరుగుతున్నాయి. మన జాతీయ గీతం జనగణమనను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్వీకరించి ఈ రోజుతో డెబ్బై నాలుగు వసంతాలు పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.